ఇదే బీజేపీ ప్రభుత్వం దిగొచ్చి ఖచ్చితంగా ఈక్విటీలుగా దాన్ని మార్చి రూపాయల అప్పులు మళ్ళా తీర్చడం, పద్దెనిమిది శాతం వడ్డీలు కూడా మళ్ళీ తిరిగి అప్పులు తీర్చాం. మరలా పాత మూడు మిలియన్ ప్లాంట్కే మరలా ఆరు వేల కోట్ల రూపాయల్ని మరలా లాభాలు చేసి పరిపాలన నిర్వహించారంటే చరిత్ర దాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా పాత్ర చాలా కీలకమైందని చెప్పి మనం అందరం తెలుసుకోవడానికి లెక్కలతో సహా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా ఆ కంపెనీ తాలూకా సస్టైనబిలిటీ సర్వైవల్ లో కూడా కాంట్రాక్ట్ కార్మికుల పాత్ర చిరస్మరణీయమైంది.
ఆ వంతెనని మన ఏదైతే ఏర్పాటు చేశామో రెండో వైపు మన దేశ సోదరులకు సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. సోదర సోదరులైన ప్రోగ్రెసివ్ డెమోక్రాటిక్ స్టూడెంట్ ఆర్గనైజేషన్.
అరే తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
అరే అరే తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
అరే కదులు తొక్కరా తూర్పు దిక్కు, కదులు తొక్కరా తూర్పు దిక్కు.
కోరినప్పుడే మనకది హక్కు. తెలుగు ప్రజలదే విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు. తెలుగు ప్రజలదే విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
చెమట చుక్కలే చరచర మండగ, నెత్తుటి దారల ఇంధనమవ్వగ.
చెమట చుక్కలే చరచర మండగ నెత్తుటి దారల ఇంధనమవ్వగా,
అరే దొక్క ఇనుము చక్కగా మరిగి కష్టాల తురుముల కరిగిన ఉక్కు.
గొప్ప ఇనుము బహు చక్కగా మరిగే కష్టాల కొలుములు కరిగిన ఉక్కు.
అరే నిక్కమైన శ్రమజీవుల హక్కు, ఎవడికి లేదురా అమ్మే హక్కు.
నిక్కమైన శ్రమ జీవుల హక్కు, ఎవడికి లేదురా అమ్మే హక్కు.
ఎవడికి లేదురా అమ్మే హక్కు, శ్రమకు పండిన విశాఖ ఉక్కు.
తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు. తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
అరే ఇస్కో అనగనే పోస్కో కిస్తిరి గనగనులేమో గాలికి వదలరు.
ఇస్కో అనగనే పోస్కో కిస్తి గనగనులేమో గాలికి వదిలే.
అరే ఇస్కో అనగనే పోస్కో కిస్తిరి గనగనులేమో గాలికి వదలరు.
ఇస్కో అనగనే పోస్కో కిస్తి గనగనులేమో గాలికి వదిలే.
విశాఖ విసులు కొడితే సొంత గనులు మాకు ఇవ్వకపోతే.
విశాఖ వినతలు విసిరి కొడితే సొంత గనులు మాకివ్వకపోతే.
అరే విశాఖ వినతలు విసురు కొడితే సొంత గనులు మాకు ఇవ్వకపోతే.
విశాఖ వినతలు విసిరి కొడితే సొంత గనులు మాకివ్వకపోతే.
అరే మీకెక్కడ అమ్మే హక్కు ప్రజలందరూ విశాఖ ఉక్కు.
తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు. తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
పొలాలు దున్నే నాగలి కర్రు, రైతు చేతిలో గొడ్డలి గొర్రు.
పొలాలు దున్నే నాగలి కర్రు, రైతు చేతిలో గొడ్డలి గొర్రు.
పారా పలుగు బండి ఇరుకులో ఉక్కు కార్మికుల కష్టపడమురా.
పారా పొలుగు బండి ఎరుసులు ఉక్కు కార్మికుల కష్టఫలమురా.
కార్మిక కర్షక పోరు బలిమిరా ఉక్కు కార్మికుల కష్టఫలమురా.
కార్మిక కర్షక పోరు బలిమిరా ఉక్కు కార్మికుల కష్టఫలమురా.
అరే కయ్యా విశాఖ ఉక్కు ప్రభుత్వం లేదురా అమ్మే హక్కు.
తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు. తెలుగు ప్రజలది విశాఖ ఉక్కు, ప్రభుత్వకు లేదురా అమ్మే హక్కు.
పోరు బలమురా విశాఖ ఉక్కు, త్యాగ ఫలమురా విశాఖ ఉక్కు.
పోరు బలమురా విశాఖ ఉక్కు, త్యాగ ఫలమురా విశాఖ ఉక్కు.
అరే పోరు బలమురా విశాఖ ఉక్కు, త్యాగ ఫలమురా విశాఖ ఉక్కు.
పోరు బలమురా విశాఖ ఉక్కు, త్యాగ ఫలమురా విశాఖ ఉక్కు.
విద్యార్థి యువకుల పిడికిన ఉక్కు, ఉద్యమాలలో పండిన ఉక్కు.
విద్యార్థి యువకుల పిడికిన ఉక్కు, ఉద్యమాలలో పండిన ఉక్కు.
అరే తెలుగు బిడ్డ సంకల్పన హక్కు, మీకెక్కడ అమ్మే హక్కు.
తెలుగు బిడ్డ సంకల్పమే ఉక్కు, మీకెక్కడిదిరా అమ్మే హక్కు.
అరే కదులు తొక్కల తూర్పు దిక్కు, పోరునప్పుడే మనకది దక్కు.
పోరునప్పుడే మనకది హక్కు,
పోరునప్పుడే మనకది దక్కు, పోరునప్పుడే మనకది దక్కు. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
విద్యార్థులకి అందరికీ కూడా PDSO విద్యార్థి సంఘంగా జయజయలు పలుకుతున్నాం. ఈ విశాఖ గడ్డపై పుట్టిన శ్రీశ్రీ ఈ కార్మికుల కర్షకులు ఉద్దేశించి ఒక మాట అంటాడు. అది ఒక కవితతో మీకు చెప్పి ప్రారంభిస్తాను. పొలాల నుండి హలాలు దున్ని, పొలాల నుండి హలాలు దున్ని, ఇలాతలంలో హేమం పండగ జగానికంతా సౌఖ్యం నిండగా, విరామ మెరుగక పరిశ్రమించే బలం దరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే గర్మజలానికి గర్మజలానికి ధర్మజలానికి గర్మజలానికి ఖరీదు లేదు. నరాల బిగువ కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని, నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలతోమే కార్మిక వీరుల కన్నుల నిండా కనకనమండే గలగల తొలికే విలాపాగ్నులకు విషాదాస్తులకు ఖరీదు కట్టే సరాబు లేడు. నిరపరాధులే దురదృష్టం చే చెరసాలలో చిక్కే వాళ్ళు, లోహ రాక్షసుల పదఘట్టనచే గుణప్రాణంతో కనిలే వాళ్ళు, కష్టం చాలక కడుపు మంటచే తగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జని నిష్ఫలమై నూతిని గోతిని వెతికేవాళ్ళు, అనేకులంతా అనాథులంతా అశాంతులంతా అభాగ్యులంతా దీర్ఘస్థితిలో తీవ్ర ధ్వనితో దీర్ఘస్థితిలో తీవ్ర ధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారు అంటాడు ఇదే గడ్డపై పుట్టిన శ్రీశ్రీ. ఇందులో ఆయన రైతుల్ని ఈరోజు భూమి పండించే రైతుల గురించి మాట్లాడాడు. అదేవిధంగా కార్మికులు కష్టం చేసే కార్మికులు వీళ్ళిద్దరికి వీళ్ళిద్దరి శ్రమకి ఖరీదు కట్టే షరాబే లేడని ఆయన ఘంటాపదంగా చెప్పాడు. ఎందుకంటే ఈ రోజు దేశంలో ఉత్తర భారతదేశంలో వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా కార్మికులు అక్కడ సాగు పిడికలు బిగుతున్నాయి. వాళ్ళు సాగు పిడికలతో పోరాడుతున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా దక్షిణ భారతంలో ఉక్కు పిడికలు బిగించి బిగించి పోరాటం చేస్తున్నారు. ఈ భారతదేశం అంతటా ఉత్తరాన సాగు పిడికలు, దక్షిణాన ఉక్కు పిడికలతో దేశవ్యాప్తంగా ఈరోజు ఒక పోరాట రూపాన్ని మన ముందు కనిపిస్తూ ఉన్నాయి. గత జనవరి నెలలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మన కార్మికులందరూ కూడా ఆ నిర్ణయం వచ్చిన వెంటనే ఉవ్వెత్తున ఐదు వేల మంది పైగా కార్మికులు తమ యొక్క తీవ్ర నిరసనని వెంటనే తెలియజేశారు. అప్పుడే ఈ దేశానికి విశాఖపట్నంలో పనిచేసే కార్మికుల యొక్క శక్తిని నరేంద్ర మోడీ ప్రభుత్వానికి మొట్టమొదటిసారిగా చూపించారు. అయితే మిత్రులారా, మనం కొన్ని విషయాలు గమనించాలి. మనకి స్వతంత్రం వచ్చిన వెంటనే ఈ దేశంలో మన దగ్గర లోటు బడ్జెట్లు ఉన్నాయి, మన దగ్గర సంపద లేదు, టెక్నాలజీ లేదు, ఉపాధి కావాలి, అభివృద్ధి కావాలి. అయితే పరిశ్రమ పెట్టడానికి ఆ రోజున్న ఏ ఒక్క పెట్టుబడిదారుడు కూడా ముందుకొచ్చి దేశం కోసం, దేశంలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం కోసం ఏ ఒక్క పెట్టుబడిదారుడు కూడా ముందుకు రాలేదు. ఆ రోజుల్లో సోవియట్ రష్యా ప్రజల ప్రభుత్వం యొక్క సూచనలకు అనుకూలంగా మన దేశంలో నెహ్రూ ప్రభుత్వం పబ్లిక్ సెక్టార్ అనే ఒక ప్రస్తావనను తీసుకొచ్చి ప్రభుత్వ రంగ పరిశ్రమలు ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేసిన యొక్క నమూనాకి ఉద్దేశం రష్యాలో కార్మికుల పోరాటం చేసి ఏర్పాటు చేసుకున్న ప్రభుత్వం యొక్క ఆశయాలు కొనసాగింపగా ఈ దేశంలో పబ్లిక్ సెక్టార్ ఏర్పాటు అయింది జరిగింది.
అయితే ఈ యొక్క పబ్లిక్ సెక్టర్ ని ఈ రోజు ప్రభుత్వాలన్నీ కూడా అమ్మకం పెట్టడానికి సిద్ధంగా ఉంటున్నాయి. గత కొన్ని సంవత్సరాలుగా కూడా చూస్తుంటే మనం గమనిస్తే రైల్వేలు, విమానాలు, యూనివర్సిటీలు, ఉక్కు పరిశ్రమలు, కర్మాగారాలు, బ్యాంకింగ్ రంగాలు, మైనింగ్ రంగాలు, అన్ని రంగాలన్నింటినీ కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ సెక్టర్ కి కట్టబెట్టే ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ కార్పొరేట్ ప్రజల యొక్క భూములతో, ప్రజల యొక్క సంపదతో ఏర్పాటు చేసిన ఈ పరిశ్రమలు అమ్మే హక్కు కేవలం ఐదేళ్లు అధికారం ఉండే ఈ ప్రభుత్వానికి ఎక్కడుందని మేము విద్యార్థి సంఘంగా ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ అధికారం ఐదేళ్లే. ఈ సంపద, ఈ వనరులు ప్రజల ఆస్తి, ప్రజల శ్రమ. ఐదేళ్లు అధికారంలో ఉండే వాళ్ళకి ఎక్కడుంది హక్కు? ఇది ప్రజల ఆస్తి. అయితే మనం మొన్న గత కొన్ని రోజుల కిందట నరేంద్ర మోడీ పారిశ్రామిక యజమానులతో ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన ఒక మాట అన్నాడు. ఏంటంటే, ప్రభుత్వ రంగ పరిశ్రమలు మరణించాల్సిందే, అయితే అది బాల్య దశలో కావచ్చు, అంటే చిన్న వయసులో కావచ్చు, లేదా యవ్వన దశలో కావచ్చు, వాటిలో ఉన్న గతి అయితే చచ్చిపోవడం లేదా ప్రైవేట్ వాడి చేతిలో కట్టబెట్టడం అని చెప్పి నరేంద్ర మోడీ తన యొక్క ఆలోచనల్ని, భావాలని స్పష్టంగా చెప్పాడు. మనం గమనించాల్సింది ఏంటంటే, దేశంలో ఏర్పాటు చేసిన ప్రతి పరిశ్రమ, ప్రభుత్వ రంగ ప్రతి పరిశ్రమ కూడా ప్రభుత్వం యొక్క ఇంట్రెస్ట్ తో ఏర్పాటు చేశాయి, ప్రభుత్వం ఆసక్తితో ఏర్పాటు చేశాయి. ఒక్క విశాఖ ఉక్కు పరిశ్రమ తప్ప. ఒక్క ఈ విశాఖ ఉక్కు పరిశ్రమ అని ఎందుకు అంటున్నారంటే, పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఒకటో తారీఖున ఈ దే ఈ రాష్ట్రంలో ఉన్న, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ముప్పై రెండు మంది ప్రజల యొక్క ప్రాణ త్యాగంతో విశాఖ ఉక్కు ఏర్పడింది తప్ప ప్రభుత్వ ఇంట్రెస్ట్ తో ఇది ఏర్పడలేదు. అందుకే ఈ దేశంలో ప్రైవేట్ రంగంలో ఎన్ని జరుగుతున్నా, ప్రైవేటీకరణ చేస్తున్నా, ఇది ఉద్యమాల పురిటిగడ్డ, ఉద్యమాలతో ఏర్పాటు చేసిన ఉక్కు పరిశ్రమ కాబట్టే దీని జోలికి వచ్చినట్టే కార్మికులు కదిలారు, కదిలారు, కదులుతారు కూడా. అయితే ఈ మనం గమనిస్తే మన బడ్జెట్ లో ప్రకటించింది ఏంటంటే, వాళ్ళు లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా అమ్మి మేము కార్పొరేట్ శక్తులకు చేతిలో పెడతామని వాళ్ళు ప్రకటించారు. ఇది ఎవరికి నష్టం? మేము విద్యార్థులకు ఎందుకు ఇక్కడ పాల్గొవాలి? మేమందరం ఎంప్లాయీస్మా? మేమందరం ఉద్యోగులమా? మేము చదువుకుంటున్న వాళ్ళు, మేము ఎందుకు ఇందులో పాల్గొనాలి? అంటే ఇక్కడ ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే నష్టపోయేది ఒక్క కార్మికులే కాదు, భవిష్యత్ తరాలైన మాకు కూడా, మేము కూడా నష్టపోతాం.
ఈ రోజు రైల్వేని, విమానాలని, పరిశ్రమల్ని, ఉక్కు ఫ్యాక్టరీలని, నువ్వు ఉన్న లైసెన్స్ రంగాల్ని, బ్యాంకింగ్ రంగాల్ని, మైనింగ్ రంగాల్ని, ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ కూడా ప్రైవేటైజేషన్ చేస్తే ఈ రోజు యువతరంగా ఎవరైతే ఉన్నారో, ఈ రోజు విద్యార్థులుగా ఎవరైతే ఉన్నారో వీళ్ళకి భవిష్యత్తు ఎక్కడ? వీళ్ళకి ప్రభుత్వ రంగ ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ ఉంటాయి? కాబట్టి ఈ రోజు ఈ కార్మికులు చేస్తున్న పోరాటానికి మేము విద్యార్థులు పాల్గొనాల్సి వస్తుంది. మేము సంఘిక భాగంగా పాల్గొంటాం కూడా. ఎందుకంటే మాకు భవిష్యత్తు లేదు. మీతో పాటు భుజం భుజం కలిపి చేతులు కలిపితే మాకు భవిష్యత్తు లేదు. కాబట్టి ఈ రోజు విద్యార్థి యువకులుగా మేము ఈ రోజు పాల్గొనాల్సి వస్తుంది. ప్రభుత్వం చెప్తుంది ఈ పరిశ్రమ నష్టాల్లో ఉందని. దీనికి ఉన్న ఆస్తి, దానికి ఉన్న ల్యాండ్ వాల్యూ కానీ మెషినరీ వాల్యూ కానీ the Hindu paper లో ప్రకటించింది. దీని వాల్యూ లెక్కగట్టింది ఆరు లక్షల కోట్లు ఉంటాయని. దీని ఆస్తి ఆరు లక్షల కోట్ల పైగా ఉంటుందని ల్యాండ్ వాల్యూ, మెషినరీ వాల్యూ అని ప్రకటించింది. ఆరు లక్షల కోట్లు ఇప్పుడు ఐదు లక్షల కోట్లు, ఐదు లక్షల కోట్లు కాదు ఇప్పుడు మూడు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు కాదు రెండు లక్షల కోట్లు అనుకుందాం. అయితే దీన్ని ముప్పై రెండు వేల కోట్లకి అమ్మేయడానికి ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఏమని చెప్తే ప్రైవేట్ రంగంలోకి వెళ్తే ఈ దేశం అంతా అభివృద్ధిలోకి వెళ్తుంది, భవిష్యత్ అంతా ప్రైవేట్ రంగాందే, భవిష్యత్ అంతా బడా కార్పొరేట్ దారులదే, కాబట్టి అమ్మేస్తామని చెప్తున్నారు. ఈ ఐదేళ్ల కాలంలో ఆరు లక్షల కోట్ల పైగా అంబానీ, ఆదాని, నీరవ్ మోడీ ఆస్తులు వాళ్ళకి రుణాలన్నీ ఆరు లక్షల కోట్ల రుణమాఫీ చేశారు. దీనిలో కేవలం ఆరు రెండు ఇరవై వేల కోట్లు మాత్రమే. నిజంగా ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడుకోవాలనే ఉద్దేశం ఉంటే, ప్రభుత్వ రంగంలో యువకులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశం ఉంటే ఆ ఇరవై వేల కోట్లు అనేది పెద్ద మాఫీ చేయడం పెద్ద విషయమే కాదు. కానీ దాని ఉద్దేశం అది కానే కాదు. మనం గమనిస్తే రెండు వేల రెండులో కూడా ఇదే పాలసీ ప్రకారంగా హిందుస్థాన్ జింక్ పరిశ్రమని ఇరవై ఏడు వేల కోట్ల విలువైన హిందుస్థాన్ జింక్ పరిశ్రమని ఇదే ఇలాంటి కారణాలే చెప్పి ఏడు వందల అరవై తొమ్మిది కోట్ల పైగా పెట్టి అమ్మేశారు వేదాంత అనే ఒక ప్రైవేట్ కంపెనీకి. నిజంగా ప్రభుత్వానికి అక్కడ చిత్తశుద్ధి ఉంటే దాన్ని నిజంగా అభివృద్ధి చెందించాలంటే అంత తక్కువ కమ్మదు. దీన్ని రెండు వేల పదమూడులో అదే వేదాంత కంపెనీ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఉద్యోగాలు కల్పించలేదు, పరిశ్రమను నడపలేదు. అది ముప్పై వేల కోట్ల రూపాయలకి అమ్ముకుని అది ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. అంటే మిత్రులారా, మనం గమనించాల్సింది ఈ దేశంలో ఏలుతున్న మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో అది ప్రజల కోసం కానే కాదు, కార్మికుల కోసం కానే కాదు, రైతుల కోసం కానే కాదు అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఈ రోజు ఎన్నడూ లేని విధంగా మనం మొదలు మొట్టమొదటిసారి దేశంలో పెద్ద ఎత్తున ఒక సంవత్సరంలో అనేక సార్వత్రిక సమ్మెలు జరిగాయి, బంద్లు జరుగుతున్నాయి. ప్రతి పది రోజులకు ఒకటి రాష్ట్రంలో, దేశంలో ఏదో ఒక మూలన బంద్లు జరుగుతూనే ఉన్నాయి. అది గత ప్రభుత్వాలు ఎక్కడా జరగలేదు. ఇది ఎంత ప్రజా వ్యతిరేకంగా ఉందనేది ఈ కార్మికులు, రైతులు, విద్యార్థి యువకులు చేస్తున్న ఆందోళనలే మనకి ఈ రోజు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
కాబట్టి ప్రభుత్వాలు ప్రజల వైపా కార్పొరేట్ల వైపా అంటే కార్పొరేట్ల వైపు అని అతి స్పష్టంగా నిర్ధారించుకుని ఉన్నాయి. ఇప్పుడు తేల్చుకోవాల్సింది ప్రజలుగా మనమే. మనం పోరాడుతామా? పోరాడితే మన హక్కులు మనం సాధించుకుంటాం, మన వేతనాలు మనం సాధించుకుంటాం, మన పరిశ్రమలు మనం కాపాడుకుంటాం, మన స్కూళ్ళని, పాఠశాలని, హాస్పిటల్ మనం కాపాడుకొని మనం ఒక ప్రజాస్వామ్యంగా బతకగలుగుతాం. లేదనుకుంటే వాడి చేతిలో చావు చావాల్సిందే. మీరు చావుకు సిద్ధమా, హక్కుల కోసం కల్పడానికి సిద్ధమా అనేది మనం తేల్చుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాం. PDSO విద్యార్థి సంఘంగా ఈ కార్మికులు చేస్తున్న పోరాటానికి, దేశవ్యాప్తంగా పోరాడుతున్న కార్మిక వర్గానికి, రైతాంగానికి మా యొక్క సంఘీభావం ఎల్లప్పుడూ ఉంటుందని, ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి మేమంతా కూడా ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విప్లవాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి.